Hello friends, welcome back to Shashi Vanta Shala. ఈరోజు వీడియోలో పెసరపప్పు గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే తక్కువ టైంలో ఈ పెసరపప్పు గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ సింపుల్ టేస్టీ పెసరపప్పు గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఈ పెసరపప్పు గారెల కోసం ఒక హాఫ్ కేజీ పెసర్లను తీసుకొని వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా వాష్ చేసి వీటిని నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా మనం పెసర గారెలు తయారు చేసుకోవాలనుకుంటే వీటిని రాత్రి నానబెట్టుకోవాలండి. లేదంటే ఈవినింగ్ స్నాక్స్ లాగా తయారు చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఈ పెసర్లు అనేవి 6 నుంచి 7 గంటల సేపు నానాలి. ఇలా నానిన పెసర్లని ఒక చిల్లుల గిన్నెలోకి వడగట్టుకొని ఇందులో తడి అనేది ఏమీ లేకుండా ఒక 10-15 నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. లేదంటే ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని వీటిని పెసర్ల పైన తడి అనేది ఆరిపోయేంత వరకు ఒక 10-15 నిమిషాలు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనకి హాఫ్ కేజీ పెసర్లకి సరిపడినన్ని పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ ఒక 10-15 పచ్చిమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక 10 వెల్లుల్లిని కూడా వేసుకొని వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి మరీ మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చిమిర్చి పేస్ట్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి బౌల్లోకి తీసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి మనం ముందుగా వడగట్టుకొని పెట్టుకున్న పెసర్లని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పెసర్లన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్క చుక్క వాటర్ని కూడా వేయకుండా ఇప్పుడు మూత పెట్టుకొని ఇలానే పెసర్లని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోకి వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకూడదండి. ఇలానే పెసర్లని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకు ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మధ్య మధ్యలో కొంచెం పప్పులు కనిపించే విధంగా ఈ పెసరపప్పుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పిండిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా పెసరపప్పు పిండి అంతా కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన పెసర్లు అన్నిటినీ కూడా ఇప్పుడు మనం ముందుగా ఎలా అయితే గ్రైండ్ చేసుకున్నామో అలానే ఈ పెసర్లు అన్నిటినీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పెసర్ల పిండిని అంతా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్నంతా బౌల్లోకి తీసుకొని ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయిందండి. ఈ పిండిలోకి సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
అలాగే కొద్దిగా కరివేపాకు, 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసుకొని ఇవి అన్ని పిండిలో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ గారెల పిండి అనేది లూజ్గా ఉండకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదండి. మనకి ఈ గారెల పిండి అనేది లూజ్గా ఉంటే మనము గారెలు తయారు చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకుంటుంది. లేదంటే పిండి గట్టిగా ఉంటే మనకి గారెలు అనేవి గట్టిగా వచ్చేస్తాయి. ఇలా మనము కొద్దిగా పిండి తీసుకొని మనము గారెని చేతిలో తయారు చేసుకున్నామంటే ఈ విధంగా ఉండాలి. ఇలా గారెల పిండి తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడిందో లేదో ఇలా కొంచెం పిండిని వేసి చెక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ పూర్తిగా కాగిన తర్వాత ఇప్పుడు మనము పాల ప్యాకెట్కి వచ్చిన కవర్ కానీ లేదంటే మనము పాలిథిన్ కవర్ కానీ తీసుకొని కొద్దిగా పిండి ముద్దని తీసుకొని మనము ఈ కవర్ పైన పెట్టుకొని మనం గారెలాగా తయారు చేసుకోవాలి. ఇలా పెసరపప్పు గారెలు అనేవి మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా మీడియంగా తయారు చేసుకోవాలి. ఇలా గారె తయారు చేసిన తర్వాత మధ్యలో ఈ విధంగా చిల్లు పెట్టుకోవాలి. లేదు ఇదంతా కొంచెం ఎక్కువ ప్రాసెస్ అవుతుంది అనుకుంటే మనకి గారెలు సింపుల్గా తయారు చేసుకోవాలనుకుంటే చేతులకి కొంచెం పిండిని తీసుకొని పిండి ముద్దను చేసి ఇలా చేతితోని మనం ఈ విధంగా గారెని తయారు చేసి ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం ఫాస్ట్గా తయారైపోతాయి. ఇలా గారెలు తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకుని పెట్టుకున్న గారెల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లోకి వేసుకోవాలి. ఇలా గారెలన్నింటినీ కూడా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పెసరపప్పు గారెల్ని రెండు వైపులా తిప్పుకుంటూ కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలు ఎప్పుడైనా కానీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పు గారెలు రెండు వైపులా కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఆయిల్లో నుంచి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఇలా ఆయిల్లో సరిపడినన్ని గారెల్ని వేసుకొని మనం ముందు ఎలా అయితే ఫ్రై చేసుకున్నామో అలాగే ఈ గారెలు అన్నిటినీ కూడా అదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడినన్ని గారెలు వేసుకున్న తర్వాత వీటిని కూడా రెండు వైపులా తిప్పుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కొంచెం గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా గారెల్ని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్లో నుంచి తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవటమే అండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు గారెలు రెడీ అయిపోయాయి. ఇవి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ పెసరపప్పు గారెలు క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. తక్కువ టైంలో ఇవి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. ఈ పెసరపప్పు గారెల్ని పల్లి చట్నీ కానీ, లేదంటే టమాటో చట్నీ కానీ, లేదంటే చికెన్ పులుసుతోని కానీ ఈ గారెలు తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకవేళ మనకి ఏ చట్నీ అవసరం లేదు, ఇవి డైరెక్ట్గా తినాలి అంటే మనకి గారెలు పిండి తయారు చేసుకునేటప్పుడు అందులోకి సరిపడినంత కారం, సరిపడినంత ఉప్పు వేసుకున్నారంటే ఇందులోకి ఏ చట్నీ కూడా అవసరం లేదండి. ఇవి డైరెక్ట్గా ఉత్తయి తిన్నా కానీ టేస్ట్ చాలా బాగుంటాయి. మరి మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.